హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త, కొత్త డిఏ టేబుల్ విడుదల, జీతాలు పెన్షన్లు భారీగా పెంపు, దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం డిఏ పెంపునకు ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. త్వరలో దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు జీవో వెలువడనున్నాయి. ఈ కొత్త డిఏ పెంపుతో ఉద్యోగుల నెలసరి వేతనాలు జీతాలు ఏ మేరకు పెరగనున్నాయి, బకాయిలు ఎలా చెల్లిస్తారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు స్పష్టంగా పరిశీలిద్దాము. డిఏ పెంపు గణాంకాలు, డిఏ హైక్ స్టాటిస్టిక్స్. ప్రభుత్వం ప్రకటించిన పెంపు వివరాలు ఇలా ఉన్నాయి. ఈ పెంపు ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క బేసిక్ పేపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం తీసుకుంటున్నటువంటి డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం, ప్రకటించిన కొత్త డిఏ పెంపు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, కొత్త మొత్తం డిఏ వర్తించేది ముప్పై పాయింట్ సున్నా మూడు శాతము. ఈ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల మీ నెలవారీ జీతంలో అదనంగా చేరనుంది. మీ బేసిక్ పే ప్రకారంగా నెలవారీ జీతంలో పెరుగుదల ఎంత అని చూసుకున్నట్లయితే కొత్త డిఏ పెంపు వల్ల మీ నెలసరి జీతం ఎంత పెరగబోతుందో మీ బేసిక్ పే ఆధారంగా ఇక్కడ టేబుల్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. డిఏ టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు friends. So D A enhancement from అంటే పెరిగిండేది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై శాతం ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి పెరిగింది. అంటే డిఫరెన్స్ వచ్చేసి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చూసుకోవచ్చు. ఈ యొక్క పది శాతం D A arrears credit C P S from January two thousand twenty three, remaining ninety percent of arrears shall be paid in cash. So Telangana new D A table అండి ఇది. ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం, డిఫరెన్స్ వచ్చేసి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో బేసిక్ పే అనేది ఉంది. తర్వాత మనకు కొత్త డిఏ పెరిగిన అమౌంట్ ముప్పై ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇది ఓల్డ్ డిఏ ఇది వరకు తీసుకునేది. సో మొత్తానికి రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము. ఈ యొక్క గ్రీన్ కలర్లో ఉండేదంతా పెరిగే అమౌంట్ అనమాట. సిపిఎస్ ఉద్యోగులకు పది శాతం డిఏలో ఈ యొక్క పెరిగిన డిఏలో పది శాతం ప్రాన్ ఖాతాలో, అలాగే తొంభై శాతం వచ్చేసి రిమైనింగ్ నైంటీ పర్సెంట్ కూడా వారికి పెయిడ్ ఇన్ క్యాష్ అన్నమాట. వీరికి ఇది చెల్లించబడుతుంది. ఇది వచ్చి ఇది వచ్చేసి అమౌంట్ ప్రాన్ ఖాతాలో జమ అవుతుంది. సో ఇవే ఫ్రెండ్స్ ఈ సైడ్లో కూడా ఉండేది. ఇక పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న వారికి ఆరు వందల తొంభై రెండు రూపాయలు అదనంగా పెరుగుతుంది. సిపిఎస్ పది శాతం అరవై తొమ్మిది రూపాయలు, క్యాష్ రూపంలో తొంభై శాతం ఆరు వందల ఇరవై రెండు రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే మీ మీ బేసిక్ పేని బట్టి ఈ టేబుల్లో అయితే క్షుణ్ణంగా పరిశీలించవచ్చు ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై బేసిక్ పే వారికి వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు పెరుగుతుంది. అలాగే ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై బేసిక్ పే వారికి పన్నెండు వందల అరవై మూడు రూపాయలు. అలాగే నలభై వేలు బేసిక్ పే ఉన్న వారికి పద్నాలుగు వందల యాభై ఆరు రూపాయలు. ఈ విధంగా టేబుల్ అయితే చూడొచ్చు. మళ్ళీ మనకి ఇక్కడ యాభై వేల నుంచి స్టార్ట్ అయింది. డెబ్బై ఒక్క వేలు బేసిక్ పే వారికి రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు పెరుగుతుంది డిఏ వల్ల, ఈ పెరిగిన డిఏ వల్ల అన్నమాట. సో టేబుల్ అయితే చెక్ చేసుకోగలరు. సో మీరు గమనించినట్లుగా బేసిక్ పే పెరిగే కొద్దీ డిఏ రూపంలో లభించే ప్రయోజనం కూడా పెరుగుతుంది. ఈ టేబుల్ కేవలం అవగాహన కోసం మాత్రమే వేయడం జరిగింది. మీ పేసిప్లో ఉన్న ఖచ్చితమైన బేసిక్ పేతో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో గుణిస్తే మీకు వచ్చే పెంపు స్పష్టంగా తెలుస్తుంది. బకాయిల చెల్లింపు విధానం, అరియర్స్ పేమెంట్ మెథడ్. ప్రభుత్వం ఈ డిఏలను ప్రకటించిన తేదీ నుండి కాకుండా సాధారణంగా గడువు తేదీ డ్యూ డేట్ నుంచి వర్తింపజేస్తుంది. ఈ మధ్య కాలానికి సంబంధించిన బకాయిలను ఒకేసారి నగదు రూపంలో కాకుండా సుమారు ఇరవై ఎనిమిది నెలల వారీగా వాయిదాలలో అయితే ఉద్యోగుల జీతాలతో పాటు చెల్లించనున్నట్లుగా సమాచారము. ఈ విధంగా ఈ విధానం ద్వారా ప్రభుత్వంపై ఆర్థిక భారం ఒకేసారి పడకుండా దశల వారీగా సర్దుబాటు చేస్తుంది. ప్రభుత్వంపై ఆర్థిక ప్రభావం మరియు వాస్తవ పరిస్థితి. ఈ డిఏ పెంపు ద్వారా రాష్ట్రంలోని సుమారు మూడు లక్షల మంది ఉద్యోగులతో పాటు వేలాది మంది పెన్షనర్లు కూడా లబ్ధి పొందనున్నారు. అధిక శాతం ఉద్యోగులు తక్కువ మరియు మధ్యస్థాయి బేసిక్ పే శ్రేణిలో ఉన్నప్పటికీ, అంటే ముప్పై వేల నుంచి అరవై వేల మధ్యలో ఉన్నప్పటికీ అందరికీ కలిపి చూస్తే ఇది ప్రభుత్వం ఖజానాపై గణనీయమైన ఆర్థిక భారాన్నే మోపుతుంది. సో మీడియాలో ఈ భారం గురించి పెద్ద ఎత్తున కథనాలు వచ్చినప్పటికీ ఇది ఉద్యోగులకు వారి హక్కుగా లభించాల్సిన ప్రయోజనం. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరలకు అనుగుణంగా ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి డిఏ పెంపు అనేది ఒక తప్పనిసరి మరియు కీలకమైన ముందు అడుగు.
సో మొత్తం మీద ఈ డిఏ పెంపు ప్రకటన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎంతో ఊరటనిచ్చే అంశము. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు జీవో విడుదలైన తర్వాత ఆ నెల నుండి వచ్చే మీ బేసిక్ మీ పేస్లిప్లో ఈ మార్పులను మరియు బకాయిల వివరాలను సరిచూసుకోవాల్సిందిగా అయితే సూచన.